హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Honda S P one twenty five two thousand twenty four model vehicle. ఈ వెహికల్ని ఈరోజు మీ ముందుకి సేల్కి తీసుకొచ్చాను. చాలామంది Honda S P one twenty five కావాలని అడిగారు కదా, సో అందుకే డిస్క్ వేరియంట్ తెప్పించాను. ఈ వెహికల్ గురించి పూర్తి డీటెయిల్స్ అన్నీ ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియో అనేది స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీరు స్కిప్ చేస్తే చూసారంటే డీటెయిల్స్ అర్థమవ్వవు. అండ్ వీడియో చూసేటప్పుడు వెహికల్ యొక్క quality ఎలా ఉందనేది మీరు గమనించండి. నైంటీ పర్సెంట్ వెహికల్ యొక్క quality అండ్ డీటెయిల్స్ అన్నీ అర్థమవుతాయి. వీడియో పూర్తిగా చూసిన తర్వాత నా ఫోన్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, సో కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. నా Location వచ్చి tirupati. ప్రజెంట్ అయితే హోండా ఎస్పీ వన్ ట్వంటీ ఫైవ్లో టూ వెహికల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. డ్రమ్ వేరియంట్ అలాగే డిస్క్ వేరియంట్ కూడా అవైలబుల్గా ఉన్నది. ఇప్పుడు మీరు చూస్తున్న vehicle model two thousand twenty four model vehicle. Two thousand twenty ఫోర్లో కూడా ఇయర్ ఎండ్లో అయితే ఈ వెహికల్ పర్చేజ్ చేశారు. కేవలం మూడు వేల ఐదు వందల కిలోమీటర్లు మాత్రమే యూజ్ అనేది చేశారు. వెహికల్ condition అండ్ quality ఎక్సలెంట్గా ఉంది. ఎక్కడ కూడా వెహికల్ మీద స్క్రాచెస్, డ్యామేజెస్, వెహికల్లో రిపేర్స్ ఇటువంటివంతా ఏమీ లేవు. మూడు వేల ఐదు వందల కిలోమీటర్లే కాబట్టి చాలా తక్కువ కిలోమీటర్స్ యూజ్ చేశారు. సో ఓవరాల్గా ఒక మాటలో చెప్పాలంటే అలా ఉంది ఇలా ఉంది అని ఎందుకు చెప్పడం అవంతా సుత్తి. ఒక్క మాటలో చెప్పాలంటే ఎక్సలెంట్ condition అండ్ quality. మీరు Location కి వచ్చి కూడా టెస్ట్ డ్రైవ్ చేసుకోండి, one or two times check చేసుకుని కూడా వెహికల్ అనేది తీసుకోవచ్చు. ప్రజెంట్ హోండాలో ఎస్పీ వన్ ట్వంటీ ఫైవ్లు విపరీతంగా సేల్స్ అవుతున్నాయి. ఎందుకంటే మంచి మైలేజు అండ్ మంచి కంఫర్ట్, రోడ్ గ్రిప్ ఇవన్నీ చాలా బాగుంటాయి కాబట్టి Honda S P one twenty five మంచి రీసేల్ కూడా ఉంటుంది. సో ఎవరన్నా హోండాలో ఎస్పీ వన్ ట్వంటీ ఫైవ్ కోసం వెయిట్ చేస్తుంటే ఇప్పుడు మీరు చూస్తున్న వెహికల్ అండ్ ఎస్టర్డే పెట్టిన వెహికల్ మెరూన్ రెడ్ ఉంది కదా, సో ఆ వెహికల్ కూడా ఎక్సలెంట్గా ఉంటాయి. ఈ రెండు వెహికల్స్ అయితే అసలు మిస్ చేసుకోకండి. ప్రజెంట్ జిఎస్టీ తగ్గింది కదా, చాలామంది ఇరవై వేలు ముప్పై వేలు తగ్గిపోయే బైక్స్ మీద అనేసి భ్రమలో ఉన్నారు. సో అది తీసి పక్కన పెట్టేసేయండి. మీకు హోండా షోరూంలో S P one twenty five present ఉన్న ధర లక్ష పదిహేడు వేలు పద్దెనిమిది వేల వరకు అయితే ఉంది. సో ఓవరాల్ ఒక మాటలో చెప్పాలంటే లక్ష ఇరవై వేల వరకు ఈ వెహికల్ ధర అయితే షోరూంలో ఉంది. సో నా దగ్గర అయితే ఇప్పుడు మీరు చూస్తున్న వెహికల్స్ కేవలం సెవెంటీ ఫైవ్ థౌజండ్ డెబ్బై ఐదు వేలు అయితే చెప్తున్నాను. అందులో మన సబ్స్క్రైబర్స్కి the Dasara and Deepavali offers కింద ఫైవ్ థౌజండ్ వరకు నెగోషియబుల్ చేస్తున్నాను ప్రతి వెహికల్ పైన. అంటే ప్రతి వెహికల్ అంటే కాదు, కొన్ని వెహికల్స్ మీద మాత్రమే ఫైవ్ థౌజండ్ వరకు డిస్కౌంట్ అనేది ఇస్తున్నాను. ప్రజెంట్ ఈ వెహికల్ మీద కూడా మీకు ఫైవ్ థౌజండ్ వరకు డిస్కౌంట్ ఇస్తా. ఫైనలీ సెవెంటీ థౌజండ్కి అయితే వస్తుంది. సో ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే అయితే కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. నా ఫోన్ నెంబర్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఒకవేళ మీరు నా Location కి దూరంగా ఉన్నారంటే మీకు ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా ఉంటుంది. మీరు నాకు ఫోన్ చేసి కాంటాక్ట్ అవ్వండి, మీకు డీటెయిల్స్ అన్నీ నేను చెప్తాను. ఓకే అనుకుంటే ఆన్లైన్ పేమెంట్ చేసంటే వెహికల్ వన్ ఆర్ టూ డేస్లో మీకు డెలివరీ అనేది చేస్తాను.
ఇది ఫ్రెండ్స్ vehicles details మీకు క్లారిటీగా అర్థమైన అనుకుంటున్నాను. మోడల్ వచ్చి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఈ రెండులో తీసుకున్నారు. మూడు వేల ఐదు వందల కిలోమీటర్లు యూజ్ చేశారు. మంచి కండిషన్ అండ్ క్వాలిటీలో ఉంది. ఫైనల్ ప్రైస్ అయితే సెవెంటీ థౌజండ్కి వస్తుంది. నా ఫోన్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే అయితే కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీలో కానీ ఎవరైనా సెకండ్ హ్యాండ్స్లో లేటెస్ట్ మోడల్స్ తక్కువ ధరకే తీసుకోవాలనుకుంటే ఈ వీడియో అనేది వాళ్ళకి షేర్ చేయండి, ఎంతో యూజ్ అనేది అవుతుంది. అలాగే నా వీడియోస్ నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.